నా పేరు శ్వేత. ఇవాళ మనము స్వీట్ పొటాటో గురించి తెలుసుకుందాము. మనకి chilagada dumpa అనేది చాలా అవైలబుల్ ఉంటుంది మార్కెట్లో. సో ఆ chilagada dumpa అనేది ఆ, చాలా న్యూట్రిషియస్ అన్నమాట. దాంట్లో ఎక్కువగా ఎనర్జీ, వైటమిన్స్, మినరల్స్, దాంతోపాటు ఫైబర్ కూడా ఉంటుంది. సో ఫస్ట్ ఏంటంటే అది ఒక దుంపకు సంబంధించిన వెజిటబుల్. సో దానివల్ల మీకు ఫస్ట్ ఎనర్జీ అనేది ఉంటుంది. సో ఒక chilagada dumpa తిన్నాం అనుకోండి, దాంట్లో ఎనర్జీ అనేది చాలా ఉంటుంది. ఆ ఎనర్జీ వల్ల మన బాడీకి కార్బోహైడ్రేట్స్ అనేది లభిస్తాయి. సో దాంతో పాటు మనకి ఫైబర్ ఉంటుంది. ఆ ఫైబర్ ఏంటంటే పీచు పదార్థం. సో దానివల్ల కూడా ఏంటంటే మనకి డైజెషన్ ప్రాబ్లమ్స్ అనేవి ఉండకుండా ఉంటుంది, మోషన్ ఫ్రీగా ఉంటుంది. అలానే శరీరానికి ఫుల్నెస్ ఇస్తుంది. అంటే చాలాసేపు మనము తినకుండా మన బాడీకి ఎనర్జీ అనేది ఇస్తుంది. ఇంకోటి దాంతో పాటు మనకి ఫై ఫైబర్తో పాటు కార్బోహైడ్రేట్స్తో పాటు మనకి దాంట్లో సో ఎనర్జీ ఫైబర్తో పాటు మనకి other nutrients vitamin A, vitamin A అనేది చాలా ఉంటుంది. సో అదేంటంటే మన ఐకి, ఐ హెల్త్కి సపోర్ట్ చేస్తుంది. నెక్స్ట్ ఇంకొకటి వచ్చేసి కే, పొటాషియం. సో అది వచ్చేసి మన మజిల్ ఫంక్షనింగ్కి. ఇంకోటి జనరల్గా క్రాంప్స్ ఉంటాయి, మజిల్ క్రాంప్స్ అంటే త్వరగా తిమ్మిర్లు ఎక్కడం అలాంటివి కూడా జరుగుతుంటాయి. సో ఈ స్వీట్ పొటాటోలో పొటాషియం ఎక్కువ ఉండడం వల్ల ఆ క్రాంప్స్ని ప్రివెంట్ చేయడానికి హెల్ప్ చేస్తుంది. ఇంకోటి ఏంటంటే ఒక పొటాటో, స్వీట్ పొటాటో అనేది మోడరేషన్గా తినాలి. ఒకటేసారి ఎక్కువ క్వాంటిటీ కూడా తినొద్దు, ఎందుకంటే దాంట్లో కార్బోహైడ్రేట్స్ ఉంటాయి కాబట్టి రోజుకొకటి తీసుకోవచ్చు. ఒక వంద గ్రాముల నుంచి నూట యాభై గ్రాముల chilagada dumpa అనేది మన మనం తీసుకోవచ్చు. సో ఆ chilagada dumpa అనేది ప్రిపరేషన్ ఎలా ఉండాలంటే దాన్ని ఫుల్ బాయిలింగ్ చేయకూడదు. అంటే వాటర్ ఎక్కువగా పోసేసి ఆ స్వీట్ పొటాటో కుక్ చేయడం వల్ల దాంట్లో ఉన్న న్యూట్రియంట్స్ అనేవి మనకి లాస్ అవుతుంటాయి. సో కాబట్టి కుకింగ్ మెథడ్ కూడా చాలా ఇంపార్టెంట్, మన న్యూట్రియంట్స్ అనేవి రీ రీటైన్ అవ్వడానికి, మన బాడీకి ప్రొవైడ్ చేయడానికి. సో కుకింగ్ ప్రిపరేషన్ వచ్చేసి స్టీమింగ్ చేసుకోవచ్చు, లేదు అంటే కొన్ని నీళ్ళల్లో దాన్ని బాగా కడిగేసేసి తర్వాత అది స్టీమ్ చేసుకోవడము, లేదు అంటే దాన్ని బాయిల్ చేసుకొని ఆ వాటర్ని, ప్రాపర్ వాటర్, ఆ వాటర్ని కూడా మీరు దేంట్లోనే కుకింగ్లో యూస్ చేసుకోవడము. తర్వాత ఆ వా మీరు ఆ స్వీట్ పొటాటో మధ్యలో ఇన్ బిట్వీన్ అంటే భోజనం టైంలో కాకుండా మిడ్ మార్నింగ్ టైంలో కానీ ఈవినింగ్ టైంలో స్నాక్ లాగా తీసుకోవచ్చు. ఒకరే మీరు భోజనంతో పాటు తీసుకున్నారు అంటే మీరు క్వాంటిటీ ఆఫ్ మీ మీల్స్ ఏదైతే ఉందో అది కొంచెం తగ్గించుకోవాల్సి వస్తుంది. లేదు అంటే ఒక హాఫ్ పొటాటో తిని, స్వీట్ పొటాటో తిని మీల్స్ తీసుకోవచ్చు.